ప్రజల కష్టాలు తీర్చేందుకు సర్వశక్తులు ఒడ్డుతున్నామని ఏపీ cm chandrababu తెలియజేశారు. విజయవాడలోని పశ్చిమ నియోజకవర్గంలో వరద ముంపు ప్రాంతాల్లో chandrababu పర్యటించారు. Urmila Nagar, Swathi road, Kabela centre, Sitara centre, Jyothinagar ప్రాంతాల్లోని పర్యటించి రోడ్డుపైనే కాన్వాయ్పై నిలబడి వరద బాధితులతో మాట్లాడారు. తొమ్మిది రోజులుగా వరద నీళ్లలో ఉన్నారని, మీ కష్టాలు వర్ణనాతీతం, సర్వస్వాన్ని కోల్పోయారు, కట్టుబట్టలతో బయటకు వచ్చారని, మీకు న్యాయం జరగాలి, న్యాయం చేస్తామని chandrababu వారికి హామీ ఇచ్చారు. నా జీవితంలో ఎప్పుడూ చూడని ఘటనలు నేడు చూశానని, ప్రతి ఇంట్లో అన్నీ మునిగిపోయాయని ఆవేదన వ్యక్తం చేశారు. బాధితులందరూ తిరిగి స్థిరంగా కోలుకునే వరకు తాను ఆర్థికంగా ఆదుకుంటామని సీఎం హామీ ఇచ్చారు.
మీ ఏదైతే స్టవ్ ఏదైనా రిపేర్లు ఉంటే అది కూడా పెడితే వచ్చి వాళ్ళే రిపేర్ చేస్తారు. అదే సమయంలో ఫ్రిడ్జ్ పోయినా అవి కూడా రిపేర్ చేపిస్తాం. అన్నీ మీ టీవీలు కానీ, ఫ్రిడ్జ్లు కానీ, ఫ్యాన్లు కానీ అవి కూడా ప్రయత్నం చేస్తున్నా. ఇవి చేసిన తర్వాత మళ్ళీ ఒకసారి ఆలోచించుకొని మీకు కొంత ఆర్థిక సహాయం చేస్తే తప్ప మీరు కోలుకునే పరిస్థితిలో ఉండరు. అది కూడా నేను ఆలోచిస్తున్నా. ఇది కాకుండా స్కూటర్లు పోయినాయి, మోటార్ బైక్లు పోయినాయి, ఆటోలు పోయినాయి, కార్లు పోయినాయి, అన్నీ పోయినాయి. వాళ్ళని కూడా ఆదుకోవాలి. ఇన్సూరెన్స్ ఉంటే ఈ రోజు నుంచే ఒక వారం లోపల మీ అందరికీ ఇన్సూరెన్స్ ఇప్పిస్తున్నా. నేనే దగ్గరుండి ఆ పని కూడా చేపిస్తా. అప్పటికి కూడా ఇన్సూరెన్స్ లేకపోతే అలాంటి వాహనాలకు ఏం చేయాలో అది కూడా ప్రత్యేకమైన కార్యక్రమం ఆలోచిస్తాం. చిన్న చిన్న షాపులు ఉన్నాయి, తోపుడు బండ్లు ఉన్నాయి, వాళ్ళకేం చేయాలని కూడా ఆలోచిస్తున్నా. కడాన మీరు చూస్తే నేను ఫైర్ ఇంజిన్లు పెట్టి మీ ఇళ్ళన్నీ క్లీన్ చేపిస్తున్నా, రోడ్లు క్లీన్ చేపిస్తున్నా. మళ్ళా మీకు అంటువ్యాధులు రాకుండా ఉండాలని సర్వశక్తులు ఒడ్డుతున్నా. ఇవన్నీ చేపిస్తాం, ధైర్యంగా ఉండండి. తొమ్మిది రోజులైంది. షాపులకు కూడా ఆర్థిక సాయం చేస్తాము, అది కూడా ఎన్యూమరేట్ చేస్తాం. బ్యాంకులో లోన్ తీసుకోనంటే దాన్ని ఏం చేయాలి? బ్యాంకులోనే కాకుండా మీరు ఒకసారి మీరు ఓన్ అప్పులు పెట్టుకుంటారు, ఇన్సూరెన్స్ ఉండదు, వాళ్ళకి ఏం చేయాలో అన్నీ చేస్తాను. ఎంతవరకు మిమ్మల్ని ఆదుకోవాలన్నా మళ్ళీ నిలదొక్కునే వరకు అండగా ఉంటా, తప్పకుండా చేస్తాను. సరేనా?